సో ఇప్పుడైతే ఇదిగోండి వీళ్ళు ఇలా బట్టలు మడత పెడతా ఉన్నారు. వీళ్ళ కోసం పప్పులు చేస్తాం మేము. పప్పులు పప్పు కూర చెయ్యబోతున్నాము. హలో శ్రీమతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సరే, ఇప్పుడైతే పప్పుచారు చేయబోతున్నానండి. నేనా మీరా?
మీరేం చేయండి, అన్ని కట్ చేసి పెట్టు.
మరి మీరు ఇటు వచ్చేయండి. మా సునీత మా ఇంత రెడీ అయితే వంట చేయదండి ఒక్కోసారి.
నేను ఎంత చామరించినా సరే,
పప్పాన్ని పప్పుచారుకి వెళ్తున్నాను.
పప్పు చారు అంటే పప్పు పప్పుచారు కలిపి మిక్స్డ్.
ఎంత వేడున్నా ఎంత ఉబ్బున్నా ఇంట్లో పని చేసుకోక తప్పదు. మీరు వచ్చి వీడియో తీస్తారు, అన్ని నేను రెడీ చేసి పెట్టా, వచ్చి వీడియో తీస్తారు, అంతే కదా.
అంతే. నువ్వే గొప్ప,
ఇద్దరు సమానం, మీరు గొప్పలేదు నేను గొప్పలేదు, ఇద్దరు సమానమే.
నేనే గొప్ప అయితే. ఇక పట్టు
అన్ని ఇక్కడ పెట్టేసారు చూసుకోండి.
పట్టు పోయి
జీలకర్ర, తాలింపు గింజలు, పసుపు, ఉప్పు, కారం, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి.
మావిడేనండి, పొగడండి. మీరు పొగడకపోతే ఊరుకోదు అనమాట.
పొగటం కాదు,
మా సునీతకు ఒక పిచ్చి ఉంటుందండి, నేను పొగడాలి బాగా.
పొగటం కాదు.
ఎస్, నిజంగా పొగడాలి, బాగా చేస్తావు నువ్వు.
నేను అన్నీ కట్ చేసి వచ్చి ఏసీలో కూర్చున్నా.
మళ్ళీ చెప్పుద్దండి చూడండి, అన్ని చెప్పుద్ది కంటిన్యూస్గా అదే. ఇప్పుడు వినండి, మళ్ళీ 10 సార్లు చెప్పుద్ది మీకు.
చెప్పను చెప్పను.
అప్పుడు కింద కామెంట్ పెడతారు. పప్పు మెదుపుతున్నానండి కొంచెం.
ఉడికిందా? ఏమేలా ఈరోజు పప్పులో?
ఎందుకు ఇవాళ ఏమీ ఎక్కర్లేదు మరి, ఉప్పు పసుపు అవి ఊరికే ఏమీ ఎక్కర్లేదు, అన్నిటికీ అన్నీ ఎక్కర్లేదు.
అంటే ఉప్పు పసుపు ఏమేయలేదు.
సో పప్పుచారు రకరకాలుగా చేస్తారు అందరూ. నేను చేసే పప్పుచారు ఇది. కొంచెం నెయ్యి వేస్తానండి. నెయ్యి వేసుకుంటే తాలింపులో చాలా కమ్మగా ఉంటుంది. నెయ్యి మిక్స్. ఓకే, ఇప్పుడు ఇందులో పోపు దినుసులు
అన్నీ ఇక్కడే ఉన్నాయి, కింద పెట్టేసా.
ఇదిగోండి, స్టవ్ తగ్గించుకుంటున్నాను. నెయ్యి వేసాం కదా, కొంచెం పోపు దినుసులు, జీలకర్ర సపరేట్గా ఉంటే జీలకర్ర వేసుకోండి.
ఇక్కడ పెట్టేసా. నేను శనగ నూనె ప్యాకెట్లు తెచ్చారా మీరు?
లాస్ట్ మనం చూసుకోలేదు సరుకులన్నీ.
ఇప్పుడే ధనియాలు ఒకటే తీసుకున్నా, సరిపను ధనియాలు.
ఇదిగోండి కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు దూరం దూరం. ఇంగువ, ఇంగువ మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది స్మెల్, అరుగుదలకు మంచిదంటండి. సో ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసాను.
ఉల్లిపాయలు అంటే బాగా మంచిగా అనిపిస్తుంది నాకు. టమాటోలు ఇవి దీంట్లో వేస్తున్నానండి. వా, మీద పడింది వచ్చేది. పసుపు తీసుకుంటున్నాను. పసుపు, వీడియో తీయడం కూడా చాలా కష్టం అండి చెప్పాలంటే. ఇవాళ కొంచెం పర్వాలేదు, అది డోర్ వేయడం వలన అది సూపర్.
ఏసీ వేసి డోర్లు అన్నీ క్లోజ్ చేసాము, అందుకే హాల్ కొంచెం కూల్ అయింది.
అందుకే మంచి పని చేసావు, నిలబడగలుగుతున్నావు కొంచెం.
హాల్లో వంట చేస్తుంటే కొంచెం చోటలు రావట్లే, అన్ని డోర్లు వేసి ఏసీ వేసాం.
కారం వేస్తున్నానండి. ఉప్పు అసలు వేయలేగా నువ్వు. 1 2 3 చిన్న స్పూన్లు 3, 2 స్పూన్ల కారం. పసుపు దీంట్లో వేసేసుకున్నామండి, సరిపోద్ది. మంచిగా వేగాలి. ఇవేంటి ఉల్లిపాయలు అటు ఇటు చివర్లలో మంచిగా మగ్గాలి. ఇట్లా మగ్గినట్టుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో చింతపులుసు యాడ్ చేసుకుందాం. పులుపు కొంచెం తక్కువే, జలుబు ఉందని ఎక్కువ వేయట్లేదు, అంతే. కొంచెం అది గట్టి పెనలేదు ఇంకా. ఇప్పుడు పప్పు వేసుకుందామండి.
ఇలా ఉండాలండి పప్పు. అంటే I mean ఇప్పుడు పప్పు ఉడకాలి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అంటే ఇంకొంచెం నీళ్ళు పోస్తే ఆ పొజిషన్కి వచ్చేస్తుంది. కొత్తిమీర వేసేసుకుంటున్నాను. టమాటాలు ఉడకాలి కాబట్టి ఇప్పుడు నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టుకోండి అంతే. 15 నిమిషాలు కాదు, 10 నిమిషాలు జస్ట్ హై ఫ్లేమ్ మీద పెట్టేయండి అంతే. టమాటా వరకు ఉడికిపోయాయంటే కమ్మటి పప్పు చారు రెడీ. సో పప్పు అయిపోయిందండి. చూపించి పప్పు మర్చిపోయింది ఏమడం.
పంపు ఈ గాలి దుమ్ములో పప్పు కూడా కొట్టకపోతుంది.
ఇది పప్పు, టమాటా పప్పు చారు చిక్కగా చేసుకున్నామండి. అంటే పప్పు కాదు చారు కాదు అట్లా అనమాట. యోధా అనంకేమో కోడిగుడ్డు ఆమ్లెట్ వేస్తుంది వాళ్ళ మమ్మీ గారు.
నాలుగు కోడిగుడ్డు ఆమ్లెట్ కాకపోతే దోశ వేస్తే చెప్పండి, నాకు అర్థం కాదు.
నాలుగు నీకా?
సరే పద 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 పద.
అరే గాలి దుమ్ము.